హలో హాయ్ అండి అందరికీ. ఏపీలోని పేద ప్రజలకు కూటమి ప్రభుత్వం తీపి కబురును అందించింది. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయనున్నారు. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్రభుత్వ పథకాలను పొందేందుకు ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ముఖ్యం. అందుకే రేషన్ కార్డుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం కూడా నూతన రేషన్ కార్డులను మంజూరు చేసింది. అదే తరహాలో AP ప్రభుత్వం కూడా అతి త్వరలో నూతన రేషన్ కార్డులను అందించేందుకు చర్యలు తీసుకుంటుంది. అర్హత ఉండి కూడా రేషన్ కార్డు లేని వారి జాబితాను సిద్ధం చేయాలని సీఎం ఆదేశాలిచ్చారు. ప్రస్తుతం ఈ పనిలోనే అధికారులు కూడా ఉన్నట్లు సమాచారం. నూతన రేషన్ కార్డులను మంజూరు చేసి అర్హులకు మేలు చేకూర్చాలని ప్రభుత్వం భావిస్తుంది. అలానే నూతన పింఛన్లను కూడా మంజూరు చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇప్పటికే పింఛన్ పొందుతున్న అనర్హులను గుర్తించేందుకు అధికారులు ఇంటింటికి వెళ్లి సర్వే నిర్వహించారు. దీనితో త్వరలోనే నూతన రేషన్ కార్డులతో పాటు నూతన పింఛన్లు కూడా అందించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పటికే సూపర్ సిక్స్ అంటూ హామీలిచ్చి అధికారంలోకొచ్చిన ప్రభుత్వం ఓవైపు రాష్ట్రంలోని రహదారుల అభివృద్ధి, మరోవైపు సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అమలు చేయడంలో కూడా విద్యార్థి సంఘాలు ఆనందం వ్యక్తం చేశాయి. అంతేకాకుండా ఆఫీసుల చుట్టూ ప్రజలు కాళ్ళరిగేలా తిరిగే సమస్యలకు చెక్ పెడుతూ వాట్సాప్ గవర్నెన్స్ను కూడా అమలు చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్ నగదును పెంచి లబ్ధిదారులకు పంపిణీ చేస్తుంది. అలానే దీపం పథకం అమలులో ఏడాదికి 3 సిలిండర్లను అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈ క్రమంలోనే మరో రెండు కొత్త నిర్ణయాలను తీసుకుంది. గత కొన్నేళ్ల నుంచి నూతన పింఛన్లు, నూతన రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్న ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.